అంతేగాక ఇంకొక మహాపర్వదినం కూడా ఏమిటంటే శ్రీమద్ భగవద్గీత ఆవిర్భవించినటువంటి రోజు ఈరోజు. కాబట్టి ఈరోజు ఎవరైతే ఉత్తర ద్వారం ద్వారా ఆ భగవంతుణ్ణి దర్శిస్తారో, వైష్ణవ ఆలయాల్లో చాలా మంది కూడా అనేక మంది భక్తులు ఆ స్వామివారిని ఉత్తరాన ఉన్నటువంటి వాకిలి ఏదైతే ఉంటుందో దాని ద్వారా ఆ భగవంతుణ్ణి దర్శిస్తారు. ఎందుకు దర్శిస్తారు? ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటంటే, మురా అనే రాక్షసుడు ఉండేవారట. ఆ మురా అనే రాక్షసుడు అనేక మంది భక్తులను పట్టి పీడిస్తూ ఉన్నప్పుడు దేవతలందరూ కలిసి ఆ భగవంతుడి దగ్గరికి వెళతారంట. భగవంతుడి దగ్గరికి వెళ్ళి, స్వామి భగవంత, ఈ విధంగా మురా అనే రాక్షసుడు అందరినీ కూడా పట్టి పీడిస్తున్నాడు, వాడి బాధను తొలగించాలంటే ఆ యొక్క శక్తి నీకు మాత్రమే ఉందని చెప్తారట. అప్పుడు ఆ భగవంతుడు ఆయన సుదర్శన చక్రంతో ఆయనను సంహరించడానికి వెళ్ళినప్పుడు ఆ మురా అనే రాక్షసుడు సముద్ర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడట. దాక్కున్న తర్వాత సముద్రంలో ఉన్నాడు కదా అని చెప్పేసి ఒక గుహలో దాక్కుంటాడు, సముద్ర గర్భంలో గుహలో. ఆ విధంగా దాక్కున్నప్పుడు భగవంతుడు కూడా ఏం చేస్తాడంటే ఆ గుహలోనే ఒక చోట ఉండి నిద్రిస్తున్నట్టుగా నటిస్తాడట. అప్పుడు భగవంతుడు నిద్రిస్తున్నాడు కదా, ఇదే మనం జారుకోవడానికి మంచి అవకాశం అని చెప్పేసి మురా అనే రాక్షసుడు బయలుదేరి వస్తూ ఉండగా అప్పుడు లక్ష్మీదేవి దుర్గా రూపంలో ఉండి ఆ ఖడ్గంతో ఆ మురా అనే రాక్షసుడిని సంహరిస్తారు. అప్పటి నుంచి ఆ లక్ష్మీదేవికి ఏకాదశి అనే పేరు కూడా, బిరుదు కూడా వస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా ఈ రోజున వైష్ణవ ఆలయాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ప్రతి ఒక్క చోటకి వెళ్ళి కూడా ఉత్తరం ద్వారా ఆ భగవంతుని యొక్క దర్శనాన్ని అందరూ కూడా చేసుకోవాలి. అంతేకాదు, శ్రీకృష్ణుడు ఆ అర్జునుడికి ఉపదేశించినటువంటి భగవద్గీత అనేటువంటి పవిత్రమైన గ్రంథము ఆవిర్భవించినటువంటి రోజు ఈ రోజు. ప్రతి ఒక్కరూ కూడా కేవలం భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని చెప్పినా కూడా భగవద్గీత మొత్తాన్ని కూడా పారాయణం చేసినటువంటి పుణ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందవచ్చు. అంతేకాదు, చాలా చోట్ల కూడా అనేక సందర్భాల్లో భగవంతుని దర్శనం చేసుకుంటున్నారు. ఈ రోజు విశేషంగా మేము ఉత్తనూరు గ్రామానికి రావడం కూడా జరిగింది. ఈ ఉత్తనూరు గ్రామంలో మహామహిమాన్వితుడైనటువంటి ధన్వంతరి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఎంతో అద్భుతమైనటువంటి ఆలయం. ధన్వంతరి రూప వెంకటేశ్వర స్వామి ఆలయాలు చాలా తక్కువ. అందులో మన ఉత్తనూరు గ్రామంలో ఆ దర్శన భాగ్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి అర్చకులందరూ కూడా సహకరించి దర్శనాన్ని పొందగలిగించారు. కాబట్టి సకల జనులకు కూడా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్తూ ఈ రెండు విషయాలు ఆ భగవంతుని పాదాల యందు ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తనూరు గ్రామంలో అనేక మంది భగవద్భక్తులు కూడా వచ్చి ధన్వంతరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకున్నారు. అంతేకాదు, కళ్యాణ మహోత్సవాన్ని కూడా అంగరంగ వైభవంగా జరిగింది. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ అర్చకులు కానీ భారీ మొత్తాన ఈ వ్యవస్థను చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అర్చక స్వాములందరూ కూడా వీలైనట్టుగా ఎవరూ ఎటువంటి ఆ, ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్కరికి కూడా సహకరించగలిగారు. కాబట్టి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదము అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ.